హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బెల్లం బూందీ లడ్డూలు అండి. చాలా బాగుంటాయి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ దసరా పండగకి మేము ఇంట్లో చేసుకున్నాము, చాలా బాగా వచ్చాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. శనగపిండి రెండు కప్పులు తీసుకోవాలి. పిండిని బాగా జల్లించుకొని తీసుకోవాలండి. చూసారు కదా, అలా రవ్వ రవ్వగా ఉంటుంది. పిండిని జల్లించుకొని తీసుకోవాలి, అప్పుడే బూందీ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం అంటే కొంచెం సాల్ట్ తీసుకోవాలి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తే స్వీట్ టేస్ట్గా వస్తుంది. చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. చూసారు కదా, చాలా కొంచెం వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలి. పిండి ఇలా ఉండాలండి. చూసారు కదా పిండి ఎలా ఉందో, ఇలా ఉండాలి. చాలా స్మూత్గా ఉండాలి పిండి. నేను ముందే ఆయిల్ హీట్ చేసుకున్నానండి. మనం పిండి రెడీ చేసుకునే లోపు ఆయిల్ హీట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి ఆయిల్ హీట్ అయిందా లేదా అని. చూసారు కదా, బూందీ బూందీ గరిట ఇలా వేసుకొని ఒక గరిట పిండి వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. బూందీ చాలా తొందరగా వేగిపోతుందండి. టైం ఏమి అంతగా ఏం పట్టదు, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, బూందీ ఎలా వేగాలంటే ఇప్పుడు మనం చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండాలి, మరీ క్రిస్పీగా ఉండకూడదు. సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. మనం ఒత్తి నొక్కి పట్టుకుంటే మెత్తగా ఉండాలి. చూసారు కదా, అలా ఉండాలి. నేను చూపించాను కదా, అలా ఉండాలి బూందీ. మళ్ళీ చూపిస్తున్నాను. ఒక్కొక్క గరిటె వేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, చాలా తొందరగా అయిపోతుందండి బూందీ.
చూసారు కదా, అలా మెత్తగా ఉండాలి బూందీ. ప్రతి వాయికి ఇలా చూసుకుంటూ ఉండాలి. బూందీ గరిటెకు వెనక వైపులా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. లాస్ట్కి పిండి అయిపోయినప్పుడు కొంచెం మిగులుతుంది కదా, ఆ పిండిని పడేయకుండా ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్న చిన్న బజ్జీలాగా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా బూందీ ఎలా వచ్చిందో. ఇందాక ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక రెండు స్పూన్ల బూందీ వేసుకొని క్రష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కోర్సుగా క్రష్ చేసుకుని రావాలి బూందీ. మెత్తగా పట్టకూడదండి, రవ్వ రవ్వలాగా ఉండాలి బూందీ. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల బెల్లం సరిపోతుంది. చూసారు కదా, స్వీట్ ఎగ్జాక్ట్లీగా సరిపోతుందండి, చాలా బాగుంది. ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలండి. చూసారు కదా, బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం పాకం చూద్దాము. బెల్లం బెల్లం పాకం ఎలా గట్టి పాకం రాకూడదండి, ఇలా లేత పాకం రావాలి. ఇట్లా సాగదీస్తే తీగ తెగిపోవాలండి మధ్యలోకి. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకోవాలి, half teaspoon. Half teaspoon నిమ్మరసం వేసుకోవాలి. వీటిని కలుపుకొని ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న బూందీ వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న బూందీ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకున్నాం కదా, వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం లో ఫ్లేమ్లో ఉండాలండి. ఒక రెండు నిమిషాలు అలా లో ఫ్లేమ్లో ఉంచా ఉంచుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ముందుగానే జీడిపప్పు కిస్మిస్లు నెయ్యిలో వేయించుకున్నానండి, నెయ్యితోనే వేసుకుంటున్నాను. చూసారు కదా, నెయ్యితోనే వేసుకుంటున్నాను. వీటన్నిటిని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి చల్లారిన తర్వాత మనం లడ్లు చేసుకోవాలి.
చూసారు కదా ఎలా ఉందో బూందీ. చల్లారిన తర్వాత రాదేమో అనుకుంటారేమో, చల్లారిన తర్వాత వస్తుందండి లడ్డు చుడితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఎలా వస్తుందో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Please do subscribe. చాలా బాగా వస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ అండి.